త్రివేణి 4వ అధ్యాయము యోగము మదర్. ఈ సెంట్రల్ డైనమోలోని ముఖ్య భాగం అంటే బెటర్ హాఫ్ శ్రీ అమ్మగారు. శ్రీ మాస్టర్ గారు నిర్వహించిన అన్ని యోగానుష్ఠానములలోనూ అమ్మగారు ప్రముఖ పాత్ర వహించిరి. మాతృశ్రీని ఈ మార్గానుయాయులు ట్రాన్స్ మీడియం అంటే TM అని అంటారు. మాస్టర్ గారికి వీరు ముఖ్య పనిముట్టుగాను యోగ సాధన విశేషంగానూ ఉపయోగపడిరి. శ్రీ మాస్టర్ గారికి యోగనిష్టలో తోచిన భావములు సరియైనవని నిర్ధారణ చేసుకొనుటకై శ్రీ మదర్ గారిని టీఎంగా ఉపయోగించెడివారు. మదర్ గారిని ట్రాన్స్లోనికి పంపి ఇతర లోకములలో జరుగు విశేషములను మదరు గారి ద్వారా తెలుసుకొనడివారు. మదరు శరీరమును మనస్సును తమ స్వాధీనములో నుంచుకొని మాస్టర్ గారు ఆమె ద్వారా యోగ ప్రయోగములు నిర్వహించిరి. ఇలా మదర్ గారి మనస్సును శరీరమునే కాక చందు సుందరం గారల మనో శరీరములను కూడా మాస్టర్ గారు ఉపయోగించెడివారు. శ్రీ మాస్టర్ గారి శరీరం, మదరు, చందు, సుందరం గార్ల శరీరాలు, ఈ 4 శరీరములు 4 బల్బులు, మూలశక్తి మాస్టర్ గారు. ఆయన స్విచ్ వేస్తే ఆ బల్బులన్నీ వెలిగెడివి. ఇది వారి ఇచ్ఛాధీనం. శ్రీ మాస్టర్ గారు ఒక సైంటిస్టు, మదర్ గారు ఒక ల్యాబొరేటరీ, సుందరం ఒక పనిముట్టు అనగా ఇన్స్ట్రుమెంటు. ఈ యోగా ల్యాబొరేటరీలో అనేకములగు పరిశోధనలు చేసి ఇతరులకు దివ్య ఉద్బోధములు అందించెడివారు. శ్రీ మాస్టర్ గారి సహధర్మచారిణి మదరు శ్రీవారు ఫిజికల్ లెవెల్లో పనిచేస్తుంటే ఈమె ఆస్ట్రల్ లెవెల్లో పనిచేసేటివారు. వారి శరీరం, మనస్సు, ఆలోచనలు ఎప్పుడూ యోగనిష్టలో తన్మయమై ఉండేటివి. ఇంటి గొడవలు చాలా అప్రధానముగా నడుస్తుండేవి. మదర్ గారు నవ్వుతూ, శ్రీరాముల వారు సీతమ్మను పరిగ్రహించినది ప్రాపంచిక సౌఖ్యములకా కాదు, వారెన్ని కష్టాలను ఎదుర్కొన్నారు. ఒక ధర్మమును పాలించుటకై అడవులబడినారు, విడివడినారు. ఈ యోగ ధర్మమునకై మేమిరువురము ఎంతో అలజడి పడితిమి. వారు విడిపోయినట్లున్నా ఇప్పుడు కూడా నన్ను వారే నడిపిస్తున్నారు. ఏవేవో బాధలు వస్తున్నాయి, పోతున్నాయి. అదంతా మాస్టర్ గారి సంకల్పం, నాదేమీ లేదు అనేవారని యోగమిత్రులు నమశివాయ గారు చెప్తుంటారు.
మదర్ గారు మాస్టర్ గారు ఫిజికల్ వదిలిన 18 సంవత్సరములు 1922 నుండి 40 వరకు ఇది అది అని వర్ణింప వీలు కాని యోగ స్థితిలో నుండిరి. ప్రాపంచిక విషయాలలో, గృహ సంబంధపు పనులలో శ్రద్ధ ఉండేది కాదు. ఎప్పుడో ఒకసారి లేచి స్నానాదులు నిర్వహించటం, అప్పటికి తటస్థించిన పదార్థములను భుజించటం, మరలా యోగస్థితికి వెళ్ళటం, ఇలా కొన్ని నాళ్లు గడిచి మరల ఎప్పుడో ఫిజికల్ లెవెల్కు రావటం, తరువాత ఆస్ట్రల్ లెవెల్లోనికి వెళ్ళిపోవటం ఇలా జరుగుతూ ఉండేది. ఆ స్థితిని గూర్చి మదరు ఇలా చమత్కరించేవారు. మాస్టర్ గారు యోగానుష్ఠానములో నిమగ్నులై ఉండిరి. ఉన్న ధనమంతా ఖర్చయిపోయిన సంగతి ఎవరికీ ఎరుకలేదు. చివరకు నిత్య నైమిత్తిక వసతులకు కూడా ఇబ్బంది అయినది. ఒక్కొక్క రోజు వారు ఏమీ రెడీగా లేక కేవలం మంచినీరు మాత్రం త్రాగి తృప్తిపడి యోగాన్ని అనుష్ఠించారు. ఇప్పుడు నేను ట్రాన్స్లో నుండి ఇన్నిన్ని రోజులు సాధన చేస్తున్నానా? ఆహారం తీసుకొనుటలేదు. మాస్టర్ గారు నీటితో తృప్తిపడితే నేను నీరు కూడా తీసుకొనకుండా తృప్తిపడి ప్రశాంతంగా యోగా ప్రాక్టీసు చేస్తున్నాను. నిరాహారంగా ఈ ప్రాక్టీసుకు కావలసిన శక్తి నాకెలా వస్తుంది అని ఆలోచించండి. అదంతా శ్రీ మాస్టర్ గారి గ్రేస్. ఇది మీరు బాగా గుర్తుంచుకోండి. శ్రీ మాస్టర్ గారి యొద్దకు యోగానుష్ఠానమునకై చాలామంది సాధకులు వచ్చేవారు. అందు కొందరు ధనవంతులు, కొందరు నిర్ధనులు. ధనికులు బాగా టిఫిను వగైరాలు సేవించి వచ్చి అనుష్ఠానములో కూర్చునేవారు. కేవలం కాఫీ సేవించి వచ్చిన వారు కూర్చునేవారు. ప్రార్థనా క్రమం పూర్తయిన తరువాత కాఫీ మాత్రం సేవించి వచ్చిన వారు అలానే నిండుగా కూర్చుండేవారు. బాగా టిఫిన్ వగైరా సేవించి వచ్చిన వారు ఆకలికి ఆగలేక తక్షణం ఆహారార్థమై పరుగులెత్తేవారు. తక్కువ తిన్నవారు తాపీగా కూర్చుండుట, బాగా తినినవారు ఇలా త్రాహి త్రాహి దేహి దేహి అని పరుగులిడుటలో వింత ఏమీ లేదు. మాస్టర్ గారి సంకల్పం వల్ల ఆ ఆహారం అలా సర్దుబాటైపోయింది. మదర్ గారు నిజంగా మదరే. ఆమె భావనలో అందరూ ఆమె బిడ్డలే. మీడియములు, మీడియముల తాలూకు శిష్యులు, యోగ భక్తులు అందరూ మాస్టర్ గారి నుండి వెలువడే జ్ఞానకిరణములు మాత్రమే. మూలపు వెలుగు మాస్టరు, అందుండి వచ్చే కిరణాలు మీరందరూ. ఈ అందరూ నా బిడ్డలు. మీ తప్పులు నావి, మీ సుఖములు నావి అనేవారు వారు. శ్రీ మాస్టర్ గారు కానిది నాలో ఏమీ లేదు. ఈ ప్రవర్తిల్లేదంతా మాస్టర్ గారి దివ్యకృప అని సెలవిచ్చేవారు. సామాన్య స్త్రీ ధర్మముననుసరించి శ్రీ CVV గారిని వారు వారు అంటూ భర్తగా గౌరవంతో మాట్లాడేవారు. యోగ విషయములు వివరించి చెప్పేటప్పుడు, యోగావేశములో బాగా అంతర్గతమైన దృష్టితో మాట్లాడేటప్పుడు అభేద భావంతో వాడిలా అన్నాడు అని వ్యవహరించేవారు. మదర్ గారికి మాట్లాడే మాత్రం అరవం వచ్చు, తెలుగు వ్రాయను కూడా వచ్చు, ఇంగ్లీషు రాదు. కానీ హయ్యర్ లెవెల్లోనికి పోయినప్పుడు అరవంలో కానీ ఇంగ్లీష్లో కానీ అనర్గళంగా మాట్లాడేవారు. పొంకమగు ఇంగ్లీషులో దుర్గ్రాహ్యమగు వేదాంత విషయములు, ఉన్నత వేదాంత విషయములు వివరించేవారు. అందరూ విస్తుపోయి వినేవారు. వీరు తరచుగా నాగపూరులోని తమ కుమార్తె కమలగారింటికి వెళ్ళేవారు. నాగపూరు వెళ్ళేటప్పుడో లేకుంటే తిరిగి మద్రాసు వెళ్ళేటప్పుడో అమ్మగారు తప్పక విజయవాడ, బాపట్ల ప్రాంతములలో దిగి యోగమిత్రులకు దర్శనమిచ్చి కొలది రోజులుండి వెళ్ళుట పరిపాటి. నాగపూరులో ప్రతిదినము కుమార్తె ఇంట యోగానుష్ఠానములు జరిపెడివారు. వారి కుమార్తె, అల్లుడు కృష్ణస్వామి, వారి సంతానము అందరూ ప్రార్థనలో పాల్గొనడివారు. కుంభకోణము, ఆంధ్ర ప్రాంతములలోని యోగ సాధకులు తరచూ మదర్ గారికి జాబులు వ్రాస్తుండేవారు. ఆ జాబులలో తమ యోగానుభూతులు వివరించేవారు. అందు మాకు Master CVV గారి దర్శనమయ్యిందని, మాస్టర్ గారి ఇలా సెలవిచ్చారని ఏవేవో అనుభూతులను వర్ణిస్తూ జాబులు వ్రాసేవారు. అలాంటి జాబులు ముందుగా కుంభకోణం చేరి తరువాత నాగపూరు వచ్చేవి. అందరూ చదివినట్లే అల్లుడు కృష్ణస్వామి గారు చదివేవారు. ఒక పర్యాయం కుతూహలంగా, మాస్టర్ గారు అందరికీ కనిపిస్తున్నారు కదా, నాకు కనిపించరేమిటి అని అడిగారు. తగిన సమయంలో మీకు కనిపిస్తారు, ఆ సమయం రావాలి, ఎదురు చూడండి అన్నారు మదరు. కానీ కృష్ణస్వామి గారికి ఒకటే తొందర. నేను మాస్టర్ గారిని ఎప్పుడు చూస్తాను, ఎప్పుడు వారి దర్శనమవుతుంది, నాకు వారి దర్శనం వెంటనే లభించేటట్లు చేయండి అని తొందర పెట్టారు. మదరు ఆయన గొడవకు ఆగలేకపోయారు. ఒకరోజు అందరూ కూర్చుండి నమస్కారం చేసుకున్నారు. ఆ కృష్ణస్వామి గారి ఎదుట మాస్టర్ గారి విగ్రహము వచ్చి నిలిచింది. ఆయన ఆ విగ్రహం వైపు చూచారు. ఆ కాంతికి తాళలేక మూర్ఛపోయారు. ఆ విగ్రహము కనిపించలేదు. అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు. ఆయన పరిస్థితికి ఆందోళన పడసాగారు. కానీ మదరు అందరికీ ధైర్యము చెప్పుచూ, నెమ్మదిగా ఉండండి, ఆయన నెమ్మదిగా మామూలు స్థితికి వస్తారు అన్నారు.
కృష్ణస్వామి గారు తర్వాత క్రమంగా కోలుకొన్నారు. తగిన ఫిట్టింగ్ ఉన్నవారు కానీ చూడలేరు. ఇతరులు ప్రయత్నించినా బాధపడతారు. కాబట్టి మనకు తగిన సాధన మనం చేయాలి. ఎవరిని ఎప్పుడు ఎలా నడుపనగునో మాస్టర్ గారు ఎరుగుదురు. ఆయన ఆదేశానుసారం నడవాలి గాని మనం త్వరపడితే చెడుపు కలుగుతుంది. మదర్ గారెప్పుడూ మాస్టర్ గారి ఆజ్ఞ ప్రకారం నడిచేవారు. 1959లో నీవు కుంభమేళాకు వెళ్ళు, అక్కడ నీ దర్శనానికి 100 మంది ఋషులు వస్తారు అని సూచన వచ్చింది. వెంటనే ఆమె రైలుకు ప్రయాణమై వెళ్ళిరి. ఆ రైలు పెట్టె గమ్యస్థానం చేరుటకు కొన్ని గంటల ముందు నుండి పెట్టెలోనికి యోగులు వచ్చి చేరినారట. వారెవరో వీరెరుగరు, వీరెవరో వారెరుగరు, మాట్లాడనే లేదు. గమ్యస్థానము చేరగానే 100 మంది సన్యాసులు దిగి వరుసగా ఒకరి వెంట ఒకరు వచ్చి మదరును దర్శించి వెళ్ళినారట. ఎవరునూ ఏమీ మాట్లాడలేదు. ఆమెగారును ఆ దృశ్యాన్ని అలాగే చూస్తూ ఉండిపోయారట. ఆ సన్యాసులలో కొందరు తేజోవంతులు, విద్యావంతులు, కొందరు బలకాయులు, కొందరు అల్పకాయులు, కొందరు మెలితిరిగిన జడలతో గడ్డములతో భయంకర ఆకారులును వారంతా క్యూలో వచ్చి మదర్ గారిని దర్శించి పోయిరట. దాని అర్థమేమిటో? మదరుకు త్రివేణిలో స్నానము చేసి పితృవిధి నిర్వర్తించుమని సలహా వచ్చిందట. అలా నిర్వర్తించిన వెనుక గయలోనూ అలా చేయమని ఆజ్ఞ అయినది. గయకు వెళ్ళి పిండ ప్రదానము చేసిరి. అలా చేశాక అచటి వారికి తృప్తి కలిగేలా దానము ఇవ్వాలట. కానీ అప్పుడు వీరి వద్ద చాలినంత పైకము లేదు. కొన్ని లడ్లు కోవాలు మాత్రం ఉంటే ఇచ్చారట. దానికే ఆవలి వారు ఎంతో తృప్తి చెంది వెళ్ళిపోయారట. ఎంతో డబ్బుతో గాని అంకెకురాని పండాలు సాధువులు కేవలం లడ్డూ కోవాలతో తృప్తి చెందుట వింతగా లేదా? ఇట్టి వింతలు శతాధికం. మదరు తరచూ ఆంధ్ర ప్రాంతమునకు వచ్చేడివారు. సాధకులు వారి సమక్షమున కూర్చుండెడివారు. మదరు గారి సమక్షంలో ఊరక కూర్చున్నా ఒక యోగానుభూతియే. యోగ సాధకులు తమంత తాము ప్రాక్టీసు చేసుకున్నచో కలుగు యోగానుభూతి ఒక విధము. చాలామంది కూడి సామూహిక ప్రార్థన చేసుకున్నచో కలిగే ఫలితం అధికంగా ఉంటుంది. మీడియములతో కలిసి కూర్చుంటే అప్పుడు ఎనర్జీ, దివ్యశక్తి చాలా అధికంగా లభిస్తుంది. ఎంతో శక్తి, ఉత్సాహం లభిస్తుంది. ఈ అనుభూతికి ఎన్నో రెట్లు మిన్నగా ఎనర్జీ రావటం, ఏదో ఎలక్ట్రికల్ ఛార్జీలో సాధకులు ఉన్నట్లు ఫీల్ కావటం శ్రీ మదర్ గారి సమక్షంలో జరిగేది. అచట ఊరక కూర్చుంటేనే చాలు, అదే ఒక యోగానుభూతి. ఒక కొత్త ఆవేశం మనలను చుట్టివేస్తున్నట్లుగా భ్రమ కలిగించేది.
ఆ వైబ్రేషన్లను తట్టుకోవటం సాధ్యం కాదనిపించేది. అట్టిది వారి దివ్య దర్శనం. ఒక పర్యాయం కుంభకోణము నుండి మదర్ గారు బాపట్ల వస్తున్నట్లుగా తెలిసింది. నేను తెనాలి నుండి బాపట్లకు రైల్లో ప్రయాణం చేస్తున్నాను. రైల్లో ఒకరికి హఠాత్తుగా జబ్బు చేసింది. విపరీతమగు కడుపు నొప్పితో తన్నుకొనసాగినాడు. అందరూ చోటిచ్చి సీటుపై పరుండబెట్టినారు. విలవిల్లాడిపోతున్నాడు. శ్రీ మాస్టర్ గారి దివ్యకృప అతనిలో పనిచెయ్యాలని, అతని బాధ తొలగిపోవాలని నమస్కారం చేసుకొనాలని నాకు తోచింది. నమస్కారం చేసుకొనబోతూ ఎదురు సీటు వైపు చూసేసరికి ఆ సీటులో ఉన్నవారు కూడా నాలాగే నమస్కారం చేసుకుంటున్నారు. ఇద్దరి ప్రార్థన ముగిసింది. అతని బాధ కూడా వెంటనే ఉపశమించి తేరుకొన్నాడు. నేను ఎదుటి సీట్లో ఉన్న సాధకుడి దగ్గరకు వెళ్ళి నమస్కారం పెట్టాను. ఏమండి, మీరు కూడా బాపట్ల సుబ్బారావు గారింటికేనా వచ్చేది అని ఆయన ప్రశ్నించారు. నేను అవునంటిని. ఇది యోగ కుటుంబ లక్షణము. శ్రీ సుబ్బారావు గారి మేడపై హాలంతా యోగ సాధకులతో నిండిపోయింది. శ్రీ మదర్ గారు ప్రార్థనలు నడిపిరి. ప్రార్థన సమయమునకు ముందు కొంతసేపు, ప్రార్థనానంతరము చాలాసేపు శ్రీ మదర్ గారు యోగమును గూర్చి ప్రసంగించిరి. వారి ప్రసంగం దక్షిణాది యాస తెలుగులో నడిచింది. మధ్య మధ్య అరవ వాక్యాలు, ఆంగ్ల వాక్యాలు దొర్లాయి. వారి ప్రసంగమును అచటి వారు అత్యంత భక్తి శ్రద్ధలతో వినుట గమనించదగినది. ఎంఎన్ ప్రభాకర శాస్త్రి వంటి మీడియములందరూ నా బిడ్డలు, మీరందరూ వారి బిడ్డలు, మీరంతా మా బిడ్డలు అనేవారు. ఆ మాతృమూర్తి ఇదిగో ఈయన నా పెద్ద బిడ్డ అని శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారిని చూపేవారు. మదరు స్వయంగా తొలిసారి ఇనిషియేషన్ ఇచ్చినది ఉన్నవ వారికి, అందుకే పెద్ద బిడ్డ అనేవారు. మదర్ గారు ఎక్కువ మందికి ఇనిషియేషన్ ఇవ్వలేదు. ఆ ఇచ్చిన వారిలో ప్రథములు, మంచి యోగ సాధకులు, పుణ్యపురుషులు శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారు. శ్రీ మాస్టర్ గారి గృహమునకెదురుగా యోగా స్కూలు ఉన్నది. ఇప్పటికీ యోగా ఫ్రెండ్ సొసైటీ అని ప్రకటన బోర్డు వాకిలిపైన ఉన్నది. లోపలికి వెళ్ళాము. పెద్ద హాలు. ఆ హాలులో బారుగా సిరిచాప పరిచి ఉంది. తలగడకు ఉపయోగించుకునేందుకు కొయ్యపీటలు అమర్చి ఉంచారు. యోగ సాధకులు ప్రాక్టీసు చేసుకొనుటకు, విశ్రాంతి తీసుకొనుటకు, ఉండుటకు ఈ ప్రేయర్ హాలు ఉపయోగిస్తుంటారు. ఆవరణలో చిన్న బావి ఉంది. ఆ బావి నీరు సర్వతీర్థసారమని శ్రీ మాస్టర్ గారు సెలవిచ్చారట. అచట స్నానం చేస్తే గంగా మొదలైన అన్ని పుణ్య నదులలోనూ స్నానం చేసిన ఫలం లభిస్తుందని చెప్పారట.
మేము కూడా ఆ బావి నీటితో స్నానం చేశాం. మాకు ఆ భావం కలిగింది. అసలు విశేషం మనకు అనగా యోగ సాధన చేసేవారికి ఇతర నదులలో స్నానం చేయాలని కానీ, ఇతర ప్రదేశాలకు యాత్రలు వెళ్ళి దేవతా దర్శనం చేసుకొనాలని కానీ కోరనవసరం లేదు. సర్వ హోమతంత్రములు, సర్వతీర్థయాత్రలు వాటి ఫలమంతా ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ అక్కడ అని వెతకవద్దు, కావలసినది మీ వద్దే ఉన్నదని భావము. శ్రీ త్యాగరాజస్వామివారు కోటి నదులు ధనుష్కోటి కడన అని సాయించారు, అంటే సెలవిచ్చారు. ధనస్సు అంటే వెన్నెముక, వీణాదండము యొక్క కోటి అంటే అంచు, చివర అంటే మూలాధారములో కోటి నదులు ఉన్నాయి. నీవు ఇక్కడ అక్కడ అని వెదుక పనిలేదు. త్యాగరాజస్వామి వారి కృతి. పల్లవి. కోటి నదులు ధనుష్కోటిలో నుండ ఏటికి వెదకెదవే ఓ మనసా, నీ వేటికి వెదకెదవే ఓ మనసా. అనుపల్లవి. సూటిగా శ్యామసుందరమూర్తిని మాటి మాటికి చూచు మహారాజులకు కోటి నదులు. చరణం. గంగ నూపురంబునను జనియించెన్ గంగని గని కావేరి రాజిల్లెను పొంగుచు శ్రీ రఘునాథుని ప్రేమతో త్యాగరాజు మనవి వినవే కోటి నదులు అని కీర్తన వ్రాశారు. యోగా స్కూలు యాజమాన్యం వహించిన వారు ఎన్ఆర్బివి గారు. వారి పూర్తి పేరు నేని రంగస్వామి బలరామయ్య వెంకటాచలము. వీరిని యోగమిత్రులు నాడీకారు అంటారు. శ్రీ కాకభుజండరు నాడిని చదివి అందలి ఫల విశేషాలను ఇతరులకు చెప్పుచుండుట వలన వీరిని జోస్యుల వారు అనేవారు. ఈ యోగశాలను శ్రీ మాస్టర్ గారి అనంతరము శ్రీ జోస్యుల వారు నడిపిరి. వీరు ఎందరెందరినో శిష్యులుగా చేర్చిరి. దక్షిణ ప్రాంతమున యోగ విస్తరణము వీరి ముఖమున జరిగినది. ఇప్పటికీ వీరి శిష్యులు వందలాదిగా ప్రతి డిసెంబర్ కాలుకు, మేకాలుకు, శ్రావణ పూర్ణిమ సమావేశములకు కుంభకోణము వస్తుంటారు. వీరికి సంతతి లేదు. దత్తకుమారులు శ్రీరామమూర్తి గారున్నారు. వారు ఇచటి సమావేశములకు ఏర్పాట్లు చేస్తుంటారు. సాధకులకు తమ సాధన కోర్సులను ఇస్తుంటారు. ఈ యోగశాలలో శ్రీ రామయ్యరు గారని ఒకరున్నారు. ఆయనకెవరూ లేరు, అంతా మాస్టర్ గారే, ఇంకేమీ లేదు. నేను వచ్చే వరకు నీవు యోగా స్కూలులో ఉండు అని నాకు మాస్టర్ గారు చెప్పినారు, నేనిక్కడనే ఉంటాను అంటారు. శ్రీ మాస్టర్ గారు వచ్చే వరకు తానిక్కడ ఎదురు చూస్తూ ఉంటానని చెప్పారు వారు. మీరిక్కడ ఎలా ఉంటారు, భుక్తి ఎలా అని అడిగితే అదంత ముఖ్య విషయం కాదు, ఎవరో సాధకులు వస్తారు, వారేదో ఇస్తారు, నేను సాపాటు చేస్తాను, ఉంటాను అన్నారు.
ఆయన ఎంతో తృప్తితో, సంతోషంతో, భక్తి విశ్వాసాలతో ఆ యోగశాలలో ఒక భాగమా అన్నట్లు, ఆ శాల నిర్మాణంలో భాగాలైన కిటికీ దూలాల వంటి వస్తువులలో ఆయన ఒకరా అన్నట్లు ఉన్నారు. అక్కడ ఎవరో ఒక ఋషి నేను వచ్చే వరకు ఒక బల్లిలా ఇక్కడ గోడకు అంటుకొని ఉండు అని వెళ్ళటం, ఆ మాట ప్రకారం ఆగి అలాగే అచట ఉండిపోవటం, అలాంటి కథలు గుర్తుకొస్తాయి ఈ రామయ్యరు గారిని చూస్తుంటే. ఈ యోగా స్కూలు వారు నర్భవి అని ఒక వాక్యమును అధిక ప్రచారములోనికి తెచ్చిరి. నర్భవి అంటే నర్ అంటే మంచి శుభం, భవి అంటే ఉద్భవించునుగాక, లభించుగాక అని అర్థం. శుభం భవతి అనే వాక్యాన్ని పోలి ఉంటుంది. ఎన్ఆర్భివి నర్భవి అలాంటి పోలిక కొంత పోలి ఉన్నది. ఈ మంత్రం మన యోగ సాధకులందరకు రక్షణగా ఉంటుందని భావన. నర్భవి సాధకునకు ఒక కవచంగా ఏర్పడుతుందని, ప్రార్థనా సమావేశాలలో పాల్గొన్న సాధకుల కూడలికి చుట్టూరా ఒక రక్షణ వలయం ఏర్పాటవుతుందని, సాధన సమయంలోనూ ఇతర సమయాల్లోనూ సాధకులకు ఎలాంటి బాధలు రానీయక కాపాడునని వీరు ఈ సాధన కూడా చేయుచున్నారు. కుంభకోణము యోగ విభాగంలో శ్రీ ఎన్ఆర్బివి గారి కుమారులు రామమూర్తి గారి తరువాత చెప్పదగిన వారు శ్రీ రామానుజం గారు. వీరు మంచి ఆంగ్ల పండితులు. యోగాన్ని గూర్చి చాలా పుస్తకాలు, సూచికలు, వివరణలు వ్రాసారు. అందు చాలా అచ్చైనవి. కుండలిని, జీవన్ముక్తి, అతీత కాయకల్ప మొదలగు పుస్తకములలో ఆంగ్లంలో యోగ విచారణ లభిస్తుంది. కుండలినిలో కుండలిని గూర్చి వివరణ ఉంటుంది. జీవన్ముక్తి ఆంగ్ల నాటకం విషయం మన యోగం, దాని సిద్ధాంతాలు, యోగ సమాచారమంతా నాటక పాత్రల ద్వారా చదువరులకు ఎరుకపరచబడింది. అతీత కాయకల్ప అనునది కూడా యోగ సిద్ధాంతమును గూర్చిన రచన. అరవంలో చాలా గ్రంథములు వెలువడినవి. గురుపాదులు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు వీనిని తెనుగునకు అనువదించమని శిష్యులగు శ్రీ టిపి భాష్యకాచార్యులు వారిని కోరిరి. శ్రీవారి కోరికపై ఆ అరవ వ్యాసములు తెనుగునకు అనువదించి అందుకొంత భాగము భాష్యకాచార్యులు గారు యోగ లేఖలు అను పేర ప్రకటించియున్నారు. ఇవి ప్రతి యోగ సాధకుడు చదువదగినవి. స్వస్తి.